నూజివీడు ట్రిపుల్ ఐటీలో వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురికావడం తీవ్ర కలకలం రేపింది. సుమారు ఏడు వందల డెబ్బై మంది విద్యార్థులు అస్వస్థతకు గురికాగా మంగళవారం ఒకరోజే మూడు వందల నలభై ఐదు మంది విద్యార్థులు అనారోగ్యం పాలైనట్టు తెలుస్తోంది. క్యాంపస్లో పర్యటించిన జిల్లా ఆరోగ్య శాఖ అధికారి భోజనశాల వద్ద అపరిశుభ్రతపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది.
రాష్ట్రానికి తలమానికంగా నిలిచే ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ IT మరోసారి వార్తల్లోకెక్కింది. వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురికావడం ఆందోళనకరంగా మారింది. ఇక్కడే శ్రీకాకుళం ట్రిపుల్ IT కూడా నిర్వహిస్తుండగా ఈ నెల ఇరవై మూడు నుంచి విద్యార్థులు అస్వస్థతకు గురికావడం మొదలైంది. ప్రధానంగా మూడు మెస్లలో ఆహారం తిన్న విద్యార్థులు ఎక్కువ మంది అనారోగ్యం పాలైనట్లు తెలుస్తోంది. ఆదివారం నూట అరవై ఐదు మంది, సోమవారం రెండు వందల ఇరవై తొమ్మిది మంది, మంగళవారం మూడు వందల నలభై ఐదు మంది, బుధవారం మొదటి షిఫ్టులోనే నూట ముప్పై ఒక్క మంది ఆసుపత్రిలో చేరారు. మొత్తంగా సుమారు ఏడు వందల డెబ్బై మంది అస్వస్థతకు గురయ్యారు. జ్వరం, వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో విద్యార్థులు బాధపడుతున్నట్లు తెలుస్తోంది. మెస్లో అందించే ఆహారంలో నాణ్యత ఉండటం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్లేట్లు కడిగే చోటు కూడా దారుణంగా ఉంటుందని తెలిపారు.
ఫీవర్ వచ్చింది. దాని తర్వాత మోషన్స్ వచ్చాయి. మేబీ వాటర్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేదా food problem.
Sunday hospitals admit అయ్యాను. నాకు మోషన్స్ ఫీవర్ ఉంది సండే. ఈరోజు బాగానే ఉంది. రెండు రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాను.
స్టమక్ పెయిన్ అంతే, ఫుడ్ ప్రాబ్లం అవ్వచ్చు, పర్లేదు అది.
కొన్ని రోజుల నుంచి మెస్లో ఫుడ్ని చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ ప్లేట్స్ సఫిషియెంట్గా లేవు. అండ్ అలాగే మేము ఆ ప్లేట్స్ని వాష్ చేసుకునే ఏరియా కూడా చాలా ఇబ్బందిగా, అంటే దాన్ని క్లీన్ చేయట్లేదు. అలాగే ప్లేట్స్ని క్లీన్ చేసే చోటు కూడా చాలా అంటే అంత క్లీన్గా ఉండటం లేదు. అక్కడ స్మెల్ మేము భరించలేకపోతున్నాం. రైస్ ఓకే కానీ కర్రీస్ అసలు ఏం బాగోట్లేదు. పెరుగు కూడా పల్చగా ఉంటుంది. అది అసలు మేము తినే అంటే ఓకే అన్నట్టు ఉంటుంది కానీ అసలు ఏం మంచిగా అనిపించలేదు. హెల్త్ మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, మోషన్స్ అవుతున్నాయి, ఫీవర్ వస్తుంది చాలా మంది.
విషయం తెలుసుకున్న విద్యాశాఖ మంత్రి లోకేష్ క్యాంపస్లో పర్యటించి పరిస్థితిపై సమీక్షించాలని అధికారులను ఆదేశించారు. జిల్లా ఆరోగ్య శాఖ అధికారి శర్మిష్ట ట్రిపుల్ IT mess ఆసుపత్రిని తనిఖీ చేశారు. విద్యార్థులకు వడ్డించే ఆహారాన్ని పరిశీలించారు. ఆహారం పెట్టే ప్లేట్లు చాలా అపరిశుభ్రంగా ఉన్నాయని మండిపడ్డారు.
కిచెన్లో ఉండాల్సిన కింద శానిటేషన్ కానీ, ఫ్లోర్స్ కానివ్వండి, రూఫ్ కానివ్వండి, పెనాల్ కానివ్వండి, కిచెన్ వేర్ కానివ్వండి, క్లీనింగ్ కానివ్వండి, అసంతృప్తిగా ఉంది, డర్టీగా ఉంది. ఇమీడియట్ గా వాళ్ళని రెక్టిఫై చేసుకోమని నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను యాక్చువల్గా అంటే ఫుడ్ టేస్ట్ చేద్దామని ప్లేట్ తీసుకున్నాను, but I'm not able to, ఎందుకంటే దానికి బోల్డంత సోప్ అతుక్కుపోయి డ్రై అయిపోయి ఉంది. చాలా మంది పిల్లలకి కడుక్కునే టైం ఉండదు కాబట్టి కడు కడుక్కోకుండా తిన్నారనుకోండి, దానిలో ఉన్నది ఆ చారులో ఆ పప్పులో ఈ సర్ఫు లేదు ఈ విమ్ము కూడా లిక్విడ్ కూడా వెళ్ళిపోయి కడుపులో కొద్దిగా డైరియా వస్తుంది. అంటే యూజువల్ గా పెరుగు పాలు విరిగినాయి అంటే ఏదో తేడా లేకపోతే తిరగదు కదా. ఇది అటానమస్ బాడీ, దీంట్లోంచి మాకు రెగ్యులర్ మానిటరింగ్ కానీ రెగ్యులర్ చెకప్స్ కానీ ఉంటాయి.
అనారోగ్యానికి గురైన విద్యార్థులు ఇప్పటికే ఇళ్లకు వెళ్లిపోయారు. విషయం బయటకు పొక్కడంతో మిగిలిన విద్యార్థులను బయటకు పంపేందుకు యాజమాన్యం నిరాకరిస్తున్నట్లు తెలుస్తోంది.